అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్త చెప్పిన మన రాష్ట్ర ప్రభుత్వం, ఇక ఎట్టకేలకు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఎవరైతే ఉన్నారో మహిళలు, ఆ మహిళల ఖాతాలలో ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులను పంపిణీ చేస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం వారికి అర్హత కలిగినటువంటి అర్హతల జిల్లాల లిస్టు, అదేవిధంగా మొదటిగా ఎటువంటి మహిళల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేయనున్నారో మనకి కొత్త అర్హతల లిస్ట్ అనేది రాబోతుంది. ఇక అర్హతల జాబితాలో మీ పేర్లు ఉండాలంటే ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి? అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే మనకి కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లు 4010 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ డబ్బులు, ఇటు మహిళలకు 2500 రూపాయలు అంటూ వివిధ రకమైన 6 గ్యారంటీలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక 6 గ్యారంటీలలో వచ్చేసి 4 నుంచి 5 గ్యారంటీలు అయితే నెరవేర్చుకోవడం అయితే జరిగింది. ఇక మిగిలి ఉన్నటువంటి ఇటు మహాలక్ష్మి పథకం, ఇటు కొత్త పెన్షన్ల పథకం అనేది మిగిలి అయితే ఉన్నాయి. ఇక ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి ఎవరెవరికి విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇటు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ రెండు కొత్త పథకాల కింద నిధులను అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుండి రిలీజ్ కాబోతున్నాయి, ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. సో తప్పకుండా ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటు 18 సంవత్సరాల నుండి మనకి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పెళ్ళైన మహిళలు వారింటి నుంచి ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్లు అనేది ఆమె తీసుకొని వాళ్ళు, అదేవిధంగా ఎటువంటి ట్యాక్స్ అనేది ప్రభుత్వానికి పే చేయని వాళ్ళైతే ఈ మహాలక్ష్మి పథకంకి అయితే అర్హులు. ఇక ration card, Aadhaar card, bank, post office bank, మనకైతే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా ప్రజాపాలన ఇచ్చినటువంటి నంబర్ అనేది మీ దగ్గర ఉన్నట్లయితే సో వాటితో మీరైతే ఈ మహాలక్ష్మి పథకం అనేది మనకి దరఖాస్తు చేసుకోవచ్చు. సో తప్పకుండా దరఖాస్తు చేసుకుని వారు ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వెంటనే సర్వీస్ సెంటర్, నెట్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకొని మీరైతే ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు అయితే పొందడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఏడాదికి మొత్తం 30,000 రూపాయలు అనేది మీ ఖాతాలలోనైతే జమ అవుతాయి. సో ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరు తీసుకునేటువంటి bank account NPCI link, eKYC updates, house మ్యాపింగ్లో list అనేది అయితే ఉండాలి. ఇక రేషన్ కార్డు ఖచ్చితంగా మీకైతే అర్హత కలిగి అయితే ఉండాలి. ఇక ఈ పథకం వచ్చేసి మనకి తెలంగాణలో కొత్త పెన్షన్లు ఏవైతే పెన్షన్లు పంపిణీ చేస్తారో కొత్త పెన్షన్లు, ఆ కొత్త పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇటు మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో తప్పకుండా మీరైతే పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులు ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు నిధులు అనేది దాదాపు ఈ సెప్టెంబర్ నెల చివరి వారం లేదంటే అక్టోబర్ నెల మొదటి వారంలోపు వారి ఖాతాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.